నేను అడిగింది నీ పేరు మీకు కావాల్సింది మా అక్క పేరు స్మార్ట్ బాయ్ చాలా అందంగా ఉంది కదా మా వీధిలో అందరూ ఇదే అమ్మట్టు అంటారు కానీ కోపం వస్తే కరుస్తుంది కరుస్తుందా నేను చెప్పింది అక్క గురించి కాదు కుక్క గురించి కుక్క గురించా టైం బాగా మెయింటైన్ చేస్తుంది వెరీ డిసిప్లైన్ ట్రైనింగ్ ఇచ్చారా నేను చెప్పింది కుక్క గురించి కాదు అక్క గురించి అక్క గురించా ఐ యామ్ సారీ అందమైన కళ్ళు పెద్ద చెవులు ఎందుకు నువ్వు చెప్పేది అక్క గురించా కుక్క గురించా కుక్క గురించి ఏంటో ఈ కుక్క అక్క కన్ఫ్యూషన్ కరెక్ట్ గా ఫాలో అవకపోతే లెక్క తప్పేటట్టుంది తమ్ముడు రారా గుడ్ మార్నింగ్ మేడం మీ బ్రదర్ సిస్టర్ వెరీ క్లవర్ అయితే ఏంటి అబ్బే ఏం లేదు అటు వెళ్తూ మిమ్మల్ని చూసి వచ్చాను మీ వాడు చాలా క్లవర్ గా ఉంటాను మాట్లాడుతున్నాను సో దాపి కమ్ టు పాయింట్ అదే మేడం నిన్న గుళ్ళు గుడి సరే ఇప్పుడు ఇక్కడ ఏంటి మీరు చాలా అందంగా ఉంటారు ఉంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అబ్బే చేసేదే ఉందండి మీరు అందంగా ఉన్నారని చెప్పాను గుళ్ళో మిమ్మల్ని ఒకసారి చూసేసరికి రెండోసారి చూడాలనిపించింది ఎందుకు అనిపించింది ఎందుకంటే మీ మీద ఇష్టం కలగబట్టి నీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను ఆ ఇష్టాలు అందాలకి ఫుల్ స్టాప్ పెడితే మీకు మంచిది పెంట నిన్ను చూడడానికి కుక్క కూడా ఇష్టం లేదు పెను చీకటాయే లోకం చెలరేగినబ్బా ఛ ఇంట్లో పెళ్ళాం తిరగబడితే దాని బూస్ దులిపాను కాని ఈ డిఎస్పి గారింట్లో ఈ బూస్ దులపడమే ఉంటాను నా కర్మ కాకపోతే ఓర్ నీ పాసుకోలా మా ఇంట్లో కాఫీ కప్పు కూడా ఏనాడు గడగలేదు ఈ రోజు ఇంట్లో బొచ్చలు గత్తులు గడుగుతున్నా ఇంకా లాభం లేదురా ఏదో ఒక ప్లాన్ వేసి ఈ వెట్టి చాకరి నుంచి విముక్తి పొందాలి అయితే ప్లాన్ నువ్వే వేగురు నా సపోర్ట్ ఎప్పుడూ నీకే నువ్వు చేయదిరా హెడ్ కానిస్టేబుల్ మీద కానిస్టేబుల్ చేయకూడదురా రూల్స్ ఒప్పుకోవు నువ్వు గడుకో నేను దులుపుకుంటా కూరగాయలు అరుతుంటే పిలవకుండా ఎద్దులో చూస్తూ నుంచి నారేంటి సారీ మేడం మీరు కూరగాయలు తింటారని నేను అనుకోలేదు కూరగాయలు తినకపోతే గడ్డి తింటా ఎప్పుడు తినే చికెన్ మటనే కదా అని ఏడు సార్ వెళ్ళి సంచి తీసుకురండి రెండమ్మ గారు ఏం కావాలి కూరగాయలు అన్ని కావాలి టమాటా పది రూపాయలు బీరకాయ పదిహేను రూపాయలు చిక్కుడుకాయ పదహారు రూపాయలు పోట్లకాయ పది రూపాయలు ఏంటి రేట్లు చెప్తున్నా ఇది ఎవరిలో తెలుసా ఏంట్రాసారి అమ్మగారు మీకు దొరుకుతుంది అనుకోలేదు ఏంట్రాస్కెల్ ఇది ఎవరిలో అనుకున్నావురా మా డిఎస్పీ గారు రా ఇక్కడ రేట్లు చెప్తావా చచ్చినట్టు ఇచ్చి డబ్బులు తీసుకెళ్ళు అలాగే సార్ పొట్లకాయ ఏమే మంచిది అమ్మగారికి ఇష్టం బాగా ఇవే కూరగాయలా ఇంకేం లేవా ఇంకా ఏముంటాయి ఇప్పటికే జూదంలో ఓడిన ధర్మరాజు లాగా ఒట్టి బండితో మిగిలాడు అమ్మగారు బండి మనం ఉంచుకుందాం అబ్బాయి తిప్పుకుంటాడేమో అప్పుడప్పుడు చేచా వాడి సొమ్ము మనకెందుకురా ఈ డబ్బులు వాడికి ఇచ్చేసిరా అసలు లోకుల సొమ్ము ముట్టుకోనే ముట్టుకోరు ఇదిగో తీసుకో ఈ నోట్ చల్లదండి చల్లదు కాబట్టి నీకు ఇచ్చారు ఇచ్చింది తీసుకుని మర్యాదగా వెళ్ళిపో పోలీసు ఎవడున్న చెల్లె నోటిస్తాడయా ఇదిగో బాబు నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఉందండి ఏదో ఒకసారి టీవ్ నువ్వు వెళ్ళి కాసేపు బయట నిల్చో హలో సార్ నేను కానిస్టేబుల్ ఏడుగొండలో మాట్లాడుతున్నాను సార్ చెప్పా సార్ ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి సార్ కొంపలు అంటుకుపోతే ఫైర్ స్టేషన్ కి ఫోన్ చేసుకోవాలి ఎవరు అనుకున్నావు నేను డిఎస్పీ ప్రకాష్ సార్ కొంపలంటే ఆ కొంపలు కాదు సార్ ఇక్కడ రామకృష్ణ బస్ స్టాప్ లో అబ్బాయిలు అమ్మాయిల్ని మూకుముడుగా రేపు చేసేస్తున్నారు సార్ మీరు ఉన్న ఫలంగా వచ్చి వాళ్ళని పట్టేసుకుంటే మీకు రాష్ట్రపతి అవార్డు ఖాయం సార్ వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తూ ఉండమను నేను చేస్తాను ఈ మనం కథ హలో కంట్రోల్ రూమా ఎవడది నేను డిఎస్పీ ప్రకాష్ మాట్లాడుతున్నాను అర్జెంట్ కానిస్టేబుల్స్ రామకృష్ణ చేయాలి మంచి ప్రమోషన్ పని మీద కింద చూసుకోండి మనకి కింద చూసుకవ్వడమే లేదు అంత పైనే మాట వినండి పెళ్లి పని చూసుకో అయ్యో నీరా చూసుకోండి సార్ నీ కింద చూడ పెళ్ళాము కింద చూడమని డబ్బు కింద చూడమని ఎమర్జెన్సీ పని మీద బయటకు వెళ్తున్నావు ఎక్కేయండి ఎక్కేయండి ఒక్కసారి కింద చూడండి ప్రతి వాడు కింద కింద అనేవాడు ఏమిట్లా మీరు పిచ్చుకోలే మంది ఎప్పుడు పై చూపే వస్తాయి ఎక్కేయి ఎక్కడా ఎక్కడా రేపు లెక్కడా సౌండ్ కూడా రావట్లేదు ఎక్కే

మర్యాదగా అడుగుతున్నాము రేపు చేసిన ఎవరు మా సార్ డీటెయిల్ గా చెప్పండి రేపు సంగతి తర్వాత ముందు మీ బాస్ ని కింద చూసుకోమనండి నా చూపు ఎప్పుడు అవును ఇప్పుడు ఎవరు ఎవరిని ఎంతసేపు ఎలా రేపు చేశారో చెప్పండి కాగితం మీద రాసివ్వండి చెప్పండి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ ఈ ట్రాఫిక్ జామ్ ఏంటి ట్రాఫిక్ జామ్ కారణం ఇదే సార్ వాట్ ఈస్ దిస్ అమ్మాయిలు అబ్బాయిలు రేపు చేస్తున్నారని వెంటనే బయలుదేరామని ఫోన్ వస్తే నిన్ను గా డిమో చేస్తాను నో ఎక్స్క్యూజ్ గోంట్ వేర్ ది ఇన్ఫార్మ్

నేను కనిపించినప్పుడల్లా నన్ను ఎందుకు పలకరిస్తున్నా చూడండి నేను అందరి లాంటి వాడిని కాదు నా కలలో ఊహల్లో ఓ అందమైన రూపం కదిలేది ఆ రూపం ఎదురైతే ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను దేవుడి దయవల్ల గుళ్ళో ఆ రూపం మీలో నాకు కనిపించింది ఆ తర్వాత పార్కులో ఇలా బస్ స్టాప్ లో మిమ్మల్ని చూశాను మాట్లాడాను ప్రేమిస్తే మిమ్మల్ని ప్రేమించాలి పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని చేసుకోవాలి ఈ జీవితానికి మీరు దొరికితే స్వర్గం కాదంటే నరకం నాకు వెలుగైన మీరే చీకటిలోకి నెట్టినా మీరే అంటే నిన్ను ప్రేమించకపోతే పెళ్లి చేసుకోపోతే మనోహర్ లాగా కత్తితో పొడుస్తావా అలా అంటారేంటండి నేను మిమ్మల్ని సిన్సియర్ ప్రేమిస్తున్నాను డోంట్ టాక్ రబేష్ ఇక మీద నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే మర్యాదగా ఉండదు జాగ్రత్త అంత మాట్లాడకండి నా ఊహ తగ్గట్టుగా మీరు దొరికారు మీ మీద ఆశలు పెంచుకున్నాను ఏ స్వప్న చూడవే ఇక మీద నీ మొహం నాకు చూపిస్తే నేనేం చేస్తానో ఏమైపోతానో చెప్పను మనిషికో మాట గొడ్డుకో దెబ్బ గెట్ ఆఫ్ ఫ్రమ్ యూ చూడు స్వప్న ఆడపిల్లంటే అణుకుగా ఉండాలి అంటే నేను ప్రేమించకపోతే పెళ్లి చేసుకోపోతే మన ఇక మీద నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తే నేనేం చేస్తాను

ఏమి ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు తెలుసా ఎంత అందంగా ఉన్నావు తెలుసా స్వర్గం నుంచి కాలు జారిన రంభరా ఆ తర్వాత నీకు పాట వచ్చా నేను పాట పిలువురా

నాగিনী నై వస్తున్నా జంబడా వై ఉంటావో తాటేస్తావా ఏమండి ఏవండి ఓ క్యూషియా నా తమ్ముడిని దక్క తీసుకుంటారా అంటే తమ్ముడి తత్త తీసుకోరా తత్త తీసుకోరా అగో ఆగవేక రా తమ్ముడు అని పిస్తా వస్తాడంటే ఆ అందుకలడు ఇంద లేదని ఎక్కడైనా ఉండొచ్చు నా బ్రదర్ తమ్ముడు ఎక్కడైనా ఉంటాడా ఈ గద్దలో ఉన్నాడా ఆఫ్ కోర్స్ ఈ ఫ్యాన్ లో ఉన్నాడా ఐ డోంట్ నో ఈ సోఫా కింద ఉన్నాడా ఈ బీరువాల ఉన్నాడా ఉండొచ్చేమో అ అ అ ఓపెన్ రేయ్ ను బీరువాల లోకి ఎప్పుడు వచ్చావ్ బీరువాలనే కాదు ఆ అవసరమైతే రిజర్వ్ బ్యాంకు లాకర్ లో కూడా దొరుస్తారు నా డబ్బులు తీసుకోవడానికి నీకెంత టైం ఏరా అంటే నువ్వు ఎక్కడ పడతావు నాకే తెలియదు నాకు మాత్రం రెండే తెలుసు ఏంటి ఇస్తే రాజమార్గంలో తీసుకెళ్తాం లేకపోతే దొంగ మార్గంలో దోచుకెం దోచుకెళ్ళది ఏంటి ఇచ్చేది బావ డబ్బు ఇకపోతే బామ్మదికి దోచుకునే హక్కు ఎప్పుడు ఉంటుంది అట్లా అంటే పాతి పెడతా నిన్ను